హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ చిక్కుడుకాయ పాదు చూస్తున్నారు కదా, ఇది మేము కావాలని చెప్పేసి అయితే వెళ్ళలేదనమాట. పాడైపోయిన చిక్కుడుకాయలు ఉన్నాయని చెప్పేసి అవి మొక్కల దగ్గర వేసేస్తే బలం కదా అని చెప్పేసి వేసేసాము. అలా ఈ చిక్కుడుకాయ పాదు అయితే మొలిచిందనమాట. మేమేమో దాన్ని తుంచేయకుండా అలానే దానికి తాడైతే కట్టేసి పైకి అయితే ఎక్కించామన్నమాట సీతాఫలం చెట్టు మీదకి. దానికి చూడండి ఎన్ని కాయలు అయితే వచ్చాయో, ఒక పావు కేజీ వరకు చిక్కుడుకాయలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఈ రోజైతే తెంపేసుకుని కూర అయితే చేసుకున్నాము. చిక్కుడుకాయ తెలగపిండి కర్రీ అయితే చేసుకున్నాం అండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇలా నేను ఫస్ట్ టైం అనమాట మా ఇంటి ముందు ఒక చిక్కుడుకాయ పాదు రావడం అనేది ఫస్ట్ టైం అనమాట. అమ్మ అంతకుముందు వేరే వేరే వెజిటేబుల్స్ అవి వేశారు కానీ చిక్కుడుకాయ పాదు రావడం అనేది అయితే ఫస్ట్ టైము. ఇంకా అన్ని కాయలు తెంపుతుంటే నాకు భలే అయితే హ్యాపీగా అనిపించింది. ఇంక ఇన్ని కాయలు అయితే వచ్చాయన్నమాట. మేము కొన్ని కాయలు వదిలేసామని చెప్పేసి అమ్మ అయితే నిచ్చెన వేసి తమ్ముడిని అయితే ఎక్కించి కోపించింది. వాడ కోసినవి అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కోసారనమాట. మొత్తానికి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చిక్కుడుకాయలు అయితే వచ్చాయి మా చెట్టుతోటి. Thank for watching. Please subscribe. Bye.